నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా పలువురు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా నంద్యాల న్యాయవాదుల బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సౌజన్యంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు దుర్గాప్రసాద్, భూపాని వెంకటేశ్వరులు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మూడవ అదనపు జిల్లా judge Vasu, special magistrate Yesuratnam, senior civil judge Radharani, రెండవ అదనపు senior judge Kiran Kumar, junior civil judge Adinarayana, I M A అధ్యక్షురాలు డాక్టర్ వసుధారాణి, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ దస్తగిరి ఉస్మాన్లు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఈ దినం అనేది బ్లడ్ డొనేషన్ అంటే రక్తదానాన్ని మనం చేయడం వల్ల మన బాడీలో మా బ్లడ్ ఉత్పత్తి చెంది ఆరోగ్యకరంగా ఉంటామని చెప్పేసి ఒక నానుడి. ఎందుకంటే మనం ఎవరికి కూడా జనరల్గా బ్లడ్ డొనేట్ చేయడానికి మనము సాహసించం, అది ఎప్పుడూ అవకాశం కూడా కల్పించరు. రక్తదానాన్ని చేయడం వల్ల ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకి మనం ఎంతో సహాయం చేయనట్టు చేసినట్టు అవుతుంది, వారికి ఒక జీవితాన్ని మంచి జీవితాన్ని కల్పించినట్టు అవుతుంది. సో ఈ సందర్భంగా ఎవరైనా కూడా రక్తదానం చేయాలనుకునే వాళ్ళు నిరభ్యంతరంగా వచ్చి ఇక్కడ రక్తదానం చేయమని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నంద్యాల సిఐటియు కార్యాలయంలో పర్సా సత్యనారాయణ శత జయంతి ఉత్సవాల సందర్భంగా మరియు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటరమణ, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వరప్రసాద్ ప్రారంభించారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా, అలాగే కామ్రేడ్ పరసా సత్యనారాయణ గారి యొక్క శతజయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే జిల్లా ప్రజలు కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మనము బ్లడ్ డొనేషన్ చేయడం అనేది చాలా అవసరము. ఇది రక్తదానం అనేది ప్రాణదాన ప్రాణం ఒకరి ప్రాణం కాపాడినట్లు, ఒక ప్రాణం విలువ అంత విలువైన ప్రాణాన్ని కాపాడుతున్న ఈ ప్రజలు ఎవరైనా సరే ముందుకు వచ్చి రక్తదానం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నంద్యాల విజయ బ్లడ్ బ్యాంక్ నందు రక్తదాతల దినోత్సవం సందర్భంగా బాబా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. మహానంది మండలం ఆర్ఎస్ గాజులపల్లె గ్రామంలో జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వంద శాతం విజయం సాధించడంతో ఈ శిబిరం నిర్వహించామని తెలిపారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.